ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సమస్తజనకళ్యాణే నిరతం కరుణామయం నమామి చిన్మయం దేవం సద్గురుం బ్రహ్మవిద్వరం, సద్గురుం బ్రహ్మవిద్వరం. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. ఆనందమయ జీవనానికి సూత్రాల్లో నిన్నటి రోజున చెప్పుకున్నటువంటి సూత్రాలు: మన యొక్క జీవితాన్ని మనమే జీవించాలి, మరొకరు జీవించే అవకాశం లేదు. కాబట్టి take the charge of your life. జీవితం పట్ల సంపూర్ణ అవగాహన కలిగి ఉండి సంపూర్ణ బాధ్యతను వహించి ఆలోచించి నిర్ణయాలు తీసుకొని జీవితాన్ని నిండుగా జీవించు, ఆనందమయం చేసుకొని చెప్పుకున్నాం.
తర్వాత చెప్పుకున్నటువంటి ఆనందమయ జీవనానికి సూత్రం, మనము ఏదైనా ఒక ఆదర్శానికి, ఒక ఆశయానికి, ఒక విలువకి కట్టుబడి ఉండకపోయినట్లయితే ప్రతిదానికి కూడా కాంప్రమైజ్ అవుతూ, రాజీ పడుతూ అన్నింటికి పడిపోవాల్సి ఉంటుంది. If you don't stand for something, you will fall for everything. మరొక సూత్రం, ఎప్పుడూ బాధపడుతూ దుఃఖంగా ఉండటం అన్నటువంటిది అవివేకవంతులు, చేతగాని వాళ్ళు చేసేటువంటి పని. ఎట్టి పరిస్థితుల్లో కూడా చిరునవ్వు అన్నటువంటిది చెరగనివ్వకుండా జీవించడం అన్నటువంటిది వివేకవంతులు చేసేటువంటి పని అని చెప్తున్నాం. To weep is folly and to smile is wisdom. కాబట్టి కీప్ స్మైలింగ్, ఎప్పుడు చిరునవ్వుతో ఉండు అని చెప్పున్నారు. తర్వాత చెప్పుకున్నటువంటి సూత్రం, ఆనందం అన్నటువంటిది మనం కేవలం తీసుకోవడంలో ఉండదు, ఇతరులకి ఇవ్వడంలో ఎక్కువ ఆనందం ఉంటుంది అని చెప్పుకున్నాం. ఈరోజు చెప్పుకోబోయేటువంటి ఆనందమయ జీవనానికి సూత్రాల్లో మొట్టమొదటిది, ఏకాంతంలో ఒక్కరము ఆనందంగా ఉండటం. మీరు ఈ రెండు పదాలు వినే ఉంటారు. ఒకటి లోన్లీనెస్, ఇంకొకటి అలోన్గా ఉండటం. లోన్లీగా ఉండటము అంటే ఒంటరితనం, అలోన్గా ఉండటము అంటే ఏకాంతంలో ఉండటం. ఈ ఒంటరిగా ఉండటానికి ఏకాంతంలో ఉండటానికి తేడా ఏంటి అంటే, కొంతమంది వ్యక్తులు వచ్చేసి వాళ్ళ యొక్క ఆనందం కోసం ఇతరుల మీద, వస్తువుల మీద, పరిస్థితుల మీద ఎక్కువగా ఆధారపడుతూ ఉంటారు. ఇటువంటి వాళ్ళకి ఆ వ్యక్తులు కానీ వస్తువులు కానీ అనుకున్నటువంటి అనుకూలమైనటువంటి పరిస్థితులు కానీ లేకపోయినట్లయితే చాలా బోర్గా ఫీల్ అవుతారు, చాలా దుఃఖంగా అనిపిస్తుంది. ఇంతమంది ఉండి కూడా నేను ఒంటరిగా ఉన్నాను, నన్ను పట్టించుకోవట్లేదు ఎవరు అన్నటువంటి భావన ఉంటుంది. ఇంకొంతమంది ఎలా ఉంటారు అంటే, ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా, ఏది ఉన్నా ఏది లేకపోయినా వాళ్ళకు వాళ్ళు ఏదో ఒకటి చేసుకుంటూ ఆనందంగా ఉంటారు. ఇంకొంతమంది ఇంకా ఏదైనా విజయవంతమైనటువంటి పని సాధించాలి అనుకున్నప్పుడు లీవ్ మీ అలోన్ అంటారు. అంటే నన్ను ఒక్కరిని ఉండనివ్వండి అని చెప్తారు. ఎందుకంటే మిగతా డిస్టర్బెన్సెస్ ఏమీ లేకుండా ఉన్నట్లయితే మనం ఓన్గా థింక్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒక మహాత్ముడు ఏం చెప్తారు అంటే, ఎప్పుడైతే నువ్వు ఏకాంతంలో ఉంటావో అప్పుడు నీలోని సహజత్వం అన్నటువంటిది బయటకు వస్తుంది అని చెప్తారు.
మనలో ఉండేటువంటి అద్భుతమైనటువంటి ఆలోచన శక్తి అన్నటువంటిది ఒక్కరము ఉండి ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని కల్పించినట్లయితే అది ద్విగుణీకృతమై లోపల ఉన్నటువంటి ఆ ఆలోచన ప్రవాహం అన్నటువంటిది అద్భుతంగా బయటికి వస్తుంది. అయితే ఇందులో రెండు అంశాలు గమనించాలి. ఒకటి వచ్చేసి ఆ వచ్చేటువంటి ఆలోచనలు మంచివా చెడ్డవా అన్నటువంటిది గమనించాల్సి ఉంటుంది. రెండవది వచ్చేసి ఒకవేళ మనలో చెడు ఆలోచనలు ఎక్కువగా ఉన్నట్లయితే, అవన్నీ బయటికి వచ్చి ఇబ్బంది పెడుతూ ఉన్నట్లయితే చాలా మంది ఏం చేస్తారంటే వాటన్నింటినీ తప్పించుకోవడానికి బాహ్య ప్రపంచంలోనికి పరిగెడతారు. అలా కాకుండా ఫేస్ the mind, మన మనస్సుని మనం ఫేస్ చేయాలి, దాన్ని ఎదుర్కోవడానికి ప్రయత్నించాలి. ఎంతకాలం అని అందులో ఉన్నటువంటి ఆలోచనల్ని అణిచిపెట్టగలుగుతాము? ఒకవేళ చెడు తలంపులు ఏవైనా వచ్చినట్లయితే ఓహో ఇవి నాలో ఉన్నాయి కదా, వీటిని ఎలా తొలగించుకోవాలి అని ఆలోచించి ఆ ఆలోచనలకి, చెడు ఆలోచనలకి బదులుగా మంచి ఆలోచనలతో మనస్సుని నింపడానికి ప్రయత్నించాల్సి ఉంటుంది. చాలా మందిని మనలో ఉన్నటువంటి వెలితిని పూడ్చుకోవడానికి, మనలో ఉండేటువంటి చెడు తలంపుల్ని తప్పించుకోవడానికి, లేకపోతే బాధాకరమైనటువంటి ఆలోచనల నుంచి బయటపడడం కోసం కొంతమంది వచ్చేసి అర్థమైంది అనుకుంటాను, చెడు అలవాట్లకి బానిసలవుతూ ఉంటారు. అది తాత్కాలికంగా తాగినంతసేపు మర్చిపోవచ్చు, కానీ సమస్యలు అలానే ఉంటాయి, మనసు యొక్క పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. ఇంకొంతమంది ఎక్కువగా నిద్రపోవడానికి అలవాటు పడతారు. హాయిగా నిద్రపోతే ఏ బాధ ఉండదు, మెలకు వచ్చిందంటే మళ్ళీ బాహ్య ప్రపంచంలో ఇబ్బందులు అన్నీ ఉన్నాయి కొంతమంది అనుకుంటారు. ఇంకొంతమంది ఆ మనసుని ఫేస్ చేయలేక, ఒక్కరు ఉండలేక, లోపల ఉన్నటువంటి ఆనందాన్ని పొందలేక బాహ్యంగా ఎంటర్టైన్మెంట్ ఎప్పుడు కూడా ఎవరైనా వ్యక్తులు ఉండాలి, పార్టీలు, ఫంక్షన్లు, సినిమాలు, షికార్లు. ఇప్పుడు మనం ఈ సమయంలో చూస్తూ ఉన్నాము, ఒక 2-3 నెలలు వ్యక్తుల్ని ఇంట్లో కూర్చోబెడితే కొంతమంది బాధ చూడాలి, జైల్లో ఉన్నట్లుంది మాతాజీ అని చెప్తున్నారు. ఎందుకంటే అలవాటు పడలేదు అటువంటి స్థితికి. ఎప్పుడు ఎక్స్ట్రోవర్టెడ్నెస్, ఎక్కువగా బహిర్ముఖమై ఉండటం వల్ల ఎక్కువ మంది వ్యక్తులతో వ్యవహారాలు జరుపుతూ ఉన్నటువంటి వాళ్ళకి ఒక్కసారిగా అవన్నీ కట్ ఆఫ్ అయిపోయేసరికి ఒంటరిగా ఉండాలంటే కష్టంగా అనిపిస్తుంది. ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే, ఎప్పటికైనా మానవుడు ఒక్కడు ఉండక తప్పదు. ఈ ప్రపంచంలోనికి ఒక్కరం వచ్చాము, కొంతకాలం అందరితో కలిసి జీవిస్తాం, కానీ తిరిగి మళ్ళీ ఒక్కరమే వెళ్ళిపోవాల్సి ఉంటుంది. కానీ ఎప్పటికీ తోడుండేది ఎవరు అంటే భగవంతుడు. అవిజ్ఞాత సఖ అంటారు భగవంతుణ్ణి. ఆయన కనిపించడు, కానీ ఎప్పుడు మనతోనే ఉంటారు. ఎవరైతే ప్రశాంతంగా ఒంటరిగా ఉండటానికి అలవాటు పడతారో అటువంటి వాళ్ళు బాహ్య ప్రపంచం మీద ఎక్కువగా ఆధారపడరు. కాబట్టి వాళ్ళు ఏమి లేకపోయినా కూడా ఆనందంగా ఉండగలుగుతారు. ఒకసారి ఆ అరణ్యానికి ఒక మహారాజు వెళ్ళి ఉంటారు. అక్కడ ఒక వ్యక్తిని చూస్తారు. ఆయన వచ్చేసి కౌపీనధారి అయి ఉంటారు. నా ముఖంలో ఏదో తెలియనటువంటి తేజస్సు, అలాంటి ప్రశాంతత, ఆనందం కనిపిస్తూ ఉంటుంది. ఈ మహారాజు అడుగుతారనమాట, నాకు ఇంత సామ్రాజ్యం ఉంది, ఇంతమంది పరివారం ఉన్నారు, సకల సుఖభోగాలు అనుభవిస్తూ ఉన్నాను, అందరి మీద అధికారాన్ని నేను చెలాయిస్తూ ఉన్నాను, అన్నీ ఉన్నప్పటికీ కూడా నాకు ఇంకా ఏదో లోటుగా అనిపిస్తూ ఉంది. ఈ అరణ్యంలో మానవ సంచారం కూడా సరిగా లేనటువంటి ఈ ప్రదేశంలో ఈయన దేహం చూస్తే బాగా పుష్టిగా ఉంది, ఈయనకు ఆహారం కూడా ఎక్కడ లభిస్తుందో ఏమో కూడా తెలియనటువంటి పరిస్థితి. దేహము సౌష్ఠవంగా ఉంది, మనసు ఎంతో ప్రశాంతంగా ఉంది, ముఖము ఎంతో తేజస్సుతో వెలిగిపోతూ ఉంది. ఈయనకి ఇటువంటి ఆనందము ప్రశాంతత ఎలా లభించాయి అని సందేహం కలిగి వెళ్ళి అడుగుతారనమాట. మహాత్మా, మీకు ఈ ఆనందం ఎక్కడి నుంచి వచ్చింది? మిమ్మల్ని చూస్తే ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది, నాకు రాజ్యము అందరూ ఉండి కూడా నాకు ఇంకా వెలితిగా అనిపిస్తుంది అని అంటారు. అంటే ఆయన చెప్పారు, రాజా, ఒకప్పుడు నేను కూడా నీలాగే అన్నింటి కోసం ఆరాటపడుతూ ఉండేవాడిని, బాహ్య ప్రపంచంలో ఆనందం కోసం వెతుకుతూ ఉండేవాడిని. కానీ భగవంతుడు నాకు అనేక పాఠాలు నేర్పించారు అనేక మంది ద్వారా. ఆ పాఠాలన్నీ నేర్చుకున్న తర్వాత ఆనందం ఎక్కడో లేదు, నాలోనే ఉందని తెలుసుకోవడం జరిగింది. ఆత్మానందాన్ని మించినటువంటి ఆనందము మరొకటి లేదు అని నేను గుర్తించి ఉన్నాను. అజగరము అంటే కొండ చిలువ ఉంటుంది కదా, అది తన దగ్గరికి వస్తేనే ఆహారాన్ని స్వీకరిస్తుంది, ఆహారం కోసం బయటికి వెళ్ళదు. అదే విధంగా నేను అజగర వ్రతాన్ని పాటిస్తూ ఉన్నాను. ఏదైనా విధివశాత్తు నాకు లభించినట్లయితే స్వీకరిస్తాను, లేకపోతే లేదు. కానీ అజ్ఞానంలో ఉన్నటువంటి మానవుడు అలా కాకుండా ఆనందం కోసం బయట పరుగులు పెడుతూ ఉంటారు. ఇదే తేడా అని చెప్పున్నారు. ఆనందం అన్నటువంటిది దేని ద్వారా లభిస్తుంది అంటే ఒక చిన్న కథ, మీలో కొంతమంది విని ఉండొచ్చు. ఒక గొప్ప మహారాజు చక్కగా రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నారు. కానీ ఆయన కూడా ఇలాగే ఎన్ని ఉన్నా కూడా లోటుగా అనిపిస్తూ ఉంటుంది, చాలా మనస్సు కలతగా అనిపిస్తుంది. వ్యాధిగ్రస్తుడైపోయాడా మానసికంగా అన్నటువంటి పరిస్థితి కలుగుతుందన్నమాట. ఒకసారి ఆ రాజుగారి ఆస్థానానికి ఒక ఆయన మహాత్ముడు వస్తారు. అప్పుడు ఆయన ఏం చెప్తారు అంటే, ఆ మహారాజు గారి పరిస్థితి విన్నప్పుడు, మహారాజా, ఎవరైతే సంపూర్ణ ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటారో అటువంటి వ్యక్తి యొక్క చొక్కాని మీరు ధరించినట్లయితే, ఆ వస్త్రం మీరు ధరించినట్లయితే మీకు కూడా సంపూర్ణ ఆనందం కలుగుతుంది అని చెప్తారు. మహారాజు అనుకుంటారు, ఆ ఇంతేనా, సరే వెంటనే మా భటుల్ని పిలిపిస్తాను, మా రాజ్యంలో ఆనందంగా ఉన్నటువంటి వ్యక్తి యొక్క వస్త్రాన్ని తీసుకొని రమ్మని చెప్తాను అనేసి ఆజ్ఞాపించడం జరుగుతుంది.
భటులు అందరూ కూడా, సైన్యం అందరూ కూడా వెళ్తారు, వివిధ ప్రాంతాల్లో అందరూ కూడా వెతుకుతూ ఉంటారు. ఏ వ్యక్తి దగ్గరికి వెళ్ళి అడిగినా మీరు పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు ఏ బాధ లేకుండా ఆనందంగా ఉన్నారా అని అడిగితే ఎవరు కూడా సంపూర్ణ ఆనందంగా ఉన్నామని చెప్పట్లేదు. ఎవరికి చూసినా ఏదో ఒక లోటు అన్నటువంటిది ఉంది. ఏదో ఆనందంగా ఉన్నట్లు అనిపిస్తుంది కానీ అండి, ఇంకా ఇది లేదండి, అది లేదండి, అలా జరగాలండి, ఇలా జరగాలండి, ఆరోగ్యపరంగానో ఆర్థిక పరంగానో ఏదో ఒక విధంగా సమస్యలు అన్నటువంటివి ఉంటూ ఉన్నాయి. ఇలా వెతుకుతూ వెతుకుతూ చూసేసరికి ఎక్కడ ఆనందమయమైనటువంటి జీవితాన్ని గడిపే వ్యక్తి కనిపించట్లేదన్నమాట. రోజు భటులు వెళ్తూ ఉన్నారు, తిరిగి వస్తూ ఉన్నారు, రాజుగారికి చెప్తూ ఉన్నారు, ఎక్కడా దొరకట్లేదండి, ఎక్కడా దొరకట్లేదండి అంటున్నారు. రాజుగారికి ఆశ్చర్యం కలుగుతుంది, ఇదేంటి ఇంత సామ్రాజ్యంలో ఎప్పుడు ఆనందంగా ఉండేటువంటి వ్యక్తే కనిపించట్లేదా అనేసి మంత్రులని అందరినీ కూడా పిలిపించి వాళ్ళని కూడా వెళ్ళి వెతకమంటారు. అందరూ కూడా వెతుకుతూ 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 చివరికి ఒక రోజున ఒక కుగ్రామం కనిపిస్తుంది. ఆ కుగ్రామానికి దగ్గరలో ఒక చిట్టడవి ఉంటుంది. ఆ అడవి సమీపంలో ఒక వ్యక్తి ఆవులు మేపుకుంటూ ఉంటాడు. వేణువు ఊదుతూ, పిల్లలు గొవ్వి వాయిస్తూ అందరినీ అడుగుతూ ఉన్నారు కాబట్టి ఆ వ్యక్తి దగ్గర కూడా వెళ్ళేసి అడుగుతారనమాట. అయ్యా నువ్వు ఆనందంగా ఉన్నావా అని అంటారు. ఆనందంగా ఉన్నాను అంటారు. ఎప్పుడు ఆనందంగానే ఉన్నావా అని అంటారు. ఎప్పుడు ఆనందంగానే ఉన్నాను, నాకు అసలు బాధ దుఃఖం అంటే ఏంటో కూడా తెలియదు, ఆనందంగానే ఉన్నాను అంటారు. అయితే నీ చొక్కా మాకివ్వు, మా రాజుగారికి కావాలి అంటారు. ఆ వ్యక్తి చెప్తారు, నాకు చొక్కా లేదండి, నేను ఎప్పుడు చొక్కా వేసుకోలేదు. అతను ఒక యజమాని ఇంట్లో పాలేరుగా పనిచేస్తున్నాడు. చిన్నప్పటి నుండి కూడా వాళ్ళ ఇంట్లోనే పెరిగి పెద్దయ్యి ఆ పనులన్నీ చేస్తూ ఉన్నాడు. అతను ఎప్పుడు కూడా చొక్కా కుట్టించుకొని వేసుకోలేదన్నమాట. మీరు కొంతమంది చూస్తుంటారు గ్రామాల్లో ఊరికే ఇలా భుజం మీద కండువాలాగా వేసుకొని ఉంటారు. నాకు చొక్కా లేదండి మీకు ఇవ్వడానికి అని అంటారు. ఈ విషయము ఆ మంత్రులు రాజుగారికి చెప్తారు. రాజుగారండి ఆనందంగా ఉండేటువంటి వ్యక్తి దొరికారండి అంటారు. అనేసరికి రాజుగారు ఎంత ఉత్సాహంతో, ఎక్కడున్నారు ఆయన, ఎంత గొప్పవారు ఆయన, గొప్ప పండితుడా, ధనవంతుడా, ఏం సాధించడం వల్ల ఆయనకి ఆనందం కలిగింది, నేను తప్పకుండా ఆ మహాత్ముని చూడాలి, ఎంత గొప్ప వ్యక్తి అయి ఉంటారో ఆయన, ఎలా సాధించారో అంతటి ఆనందాన్ని, ఎప్పుడు దుఃఖము బాధ అన్నటువంటిది లేకుండా ఎలా జీవించగలుగుతున్నారు, ప్రవేశపెట్టండి ఆ వ్యక్తిని అని అంటారు. ఇంతకీ ఆ వస్త్రం ఎక్కడ, ఆయన వస్త్రం తీసుకొచ్చారా అంటేను వాళ్ళు చెప్తారు, మహారాజా ఆయనకి చొక్కా లేదు అంటారు. ధరించడానికి చొక్కా కూడా లేదు, కానీ ఆనందంగా ఉంటున్నారు. ఓకే, తీసుకురండి అంటారు. సభలోనికి ఆ వ్యక్తి వచ్చిన తర్వాత చూస్తే ఒక సామాన్యమైనటువంటి జీవితం గడిపేటువంటి గ్రామీణుడు. నిజమైన ఆనందం ఎందులో ఉంది అని అంటే ఆయన మనస్సులో ఏ విధమైనటువంటి కొరత అనిపించట్లేదు. తన పని తను చేస్తున్నాడు, ఏదో యజమానులు పెట్టింది ఇంత తింటూ ఉన్నాడు, హాయిగా ఆ వేణువు వాయిస్తూ ఆవుల్ని మేపుకుంటూ ప్రశాంతంగా జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. కోట్లు పెట్టి వ్యాపారాలు చేయలేదు, దేశాన్ని పరిపాలించలేదు, ఏ సుఖభోగాలు అన్నటువంటివి లేవు, తనకంటూ జనం కానీ ధనం కానీ ఏమీ లేవు, కానీ ప్రశాంతంగా ఆనందంగా ఉంటున్నాడు. రాజుగారికి అప్పుడు అర్థమవుతుంది, ఓహో, ఆనందం అన్నటువంటిది బాహ్యమైనటువంటి వాటి ద్వారా లభించేటువంటిది కాదు, మనలోనే ఉన్నటువంటి ఆనందాన్ని మనము తెలుసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఒక్కరము ఉన్నా కూడా ప్రశాంతంగా ఆనందంగా జీవించాలి. కొంతమంది ఏంటంటే కంపెనీ లేనిది ఉండలే, మాకు బోర్ అనిపిస్తుంది, మాట్లాడండి, ఎవరో ఒకరు ఉండాలి కదా మాట్లాడండి. అరే ఎక్కువ మరీ మాట్లాడుతూ ఉంటే అనవసరమైనటువంటి డిస్టర్బెన్సెస్ తప్ప సహజంగా జీవించే అవకాశము ఉండదు. ఇది ఒక సూత్రం. ఆధ్యాత్మికంగా సాధనలు చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఏ విధంగా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపగలరు? సూత్రాలు ఏంటి అంటే మనకి భగవద్గీతలో కూడా చెప్పున్నారు, అనేక శాస్త్రాల్లో కూడా మహాత్ములు చెప్పినటువంటి విషయాలు. నిష్కామ కర్మయోగం చేయటం వల్ల త్యాగపూర్తి జీవితాన్ని, త్యాగపూరితమైనటువంటి జీవితాన్ని గడపడం వల్ల ఆనందం అన్నటువంటిది లభిస్తుంది. మన కోసం మనం చేసుకున్నప్పుడు ఆనందం కలుగుతుంది, కానీ దానికంటే ఇతరుల కోసం చేసినప్పుడు ఇంకా ఎక్కువ ఆనందం ఉంటుంది. తల్లి తన కోసం తాను వండుకొని తినడం కంటే తను చేసింది పిల్లలందరికీ పెట్టి, ఇంట్లో వాళ్ళకి పెట్టి, ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు పెట్టి, వాళ్ళందరూ బాగా పుష్టిగా భుజించిన తర్వాత అమ్మ చాలా బాగుందమ్మ, బాగా చేస్తున్నారంటే కలిగేటువంటి ఆనందం చాలా అధికంగా ఉంటుంది. ఇది చిన్న ఉదాహరణ. మనం ఏ కర్మ చేస్తూ ఉన్నా కూడా ఆ పనిని భగవంతునికి సమర్పించి చేసినట్లయితే, ఈశ్వరార్పణ బుద్ధితో చేసినట్లయితే, వచ్చేటువంటి ఫలితాన్ని ప్రసాదంగా స్వీకరించినట్లయితే ఆనందం అన్నటువంటిది కలుగుతుంది.
భక్తి యోగము ద్వారా ఆనందమయ జీవితాన్ని ఎలా గడపచ్చు అంటే, ఇంకా దీనికి ఉదాహరణలు ఎంతో మంది మహాత్ములు, భక్తుల కథలు మనం వినే ఉంటాము. భక్తి అంటే ఏంటి అన్నప్పుడు, the continuous thought flow of love towards God or higher altar is called devotion. అంటే నిరంతరమైనటువంటి ప్రేమపూరిత, ప్రేమపూర్వక ఆలోచన ప్రవాహం అన్నటువంటిది భగవంతుని వైపు ఉన్నట్లయితే లేదా ఉన్నతమైనటువంటి దాని వైపు ఉన్నట్లయితే దాన్ని భక్తి అంటారు. మనందరిలో కూడా నిరంతరం ఆలోచనలు అన్నటువంటివి వస్తూ ఉన్నాయి, పోతూ ఉన్నాయి. అయితే ఈ ఆలోచనలు ఒక వ్యక్తికి సంబంధించినవా, ఒక వస్తువుకు సంబంధించినవా, లేకపోతే తాత్కాలికమైనటువంటి ఒక పరిస్థితికి సంబంధించినవా, లేకపోతే ఉన్నతమైనటువంటి దానికి సంబంధించినవా గమనించి చూసినట్లయితే ఎక్కువ శాతము అనాత్మ, అశాశ్వతమైనటువంటి వాటికి సంబంధించిన ఆలోచనలు ఉంటున్నాయి. అలా కాకుండా ప్రేమపూర్వకమైనటువంటి ఆలోచనలు అన్నటువంటివి భగవంతుని వైపు మరల్చబడినట్లయితే అదే ఉత్కృష్టమైనటువంటి భక్తి అవుతుంది. మీరు మహాత్ముల జీవిత చరిత్రలు చదివి ఉంటారు. అనేక మంది భక్తుల జీవిత చరిత్రలు చదివినప్పుడు సామాన్య జీవితాన్ని గడుపుతూ ప్రాపంచిక విషయాల గురించి ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఎవరో కూడా మనకు తెలియదు. ఒక్కసారి వాళ్ళ మనస్సు అన్నటువంటిది భగవంతుని వైపు మరల్చబడినప్పుడు వాళ్ళు గొప్ప మహాత్ములుగా, భక్తులుగా ఈ ప్రపంచంలో ప్రసిద్ధి చెంది భగవత్ తత్వాన్ని తెలుసుకొని ఆ తత్వంలో ఐక్యం అవ్వడం జరిగింది. రామకృష్ణ పరమహంసుల వారి గురించి విని ఉంటారు. ఆ మహానుభావుడు కాళికామాతని ఆరాధిస్తూ తన్మయత్వాన్ని పొంది ఆ భక్తి పారవస్యంలో అసలు దేహం అన్నటువంటిది ఒకటి ఉంది అన్న స్పృహ కూడా ఉండేది కాదు ఆయనకి. చాలా మంది ఈయనకి మూర్చొస్తోందని, పిచ్చివాడని అలా అనుకునేటువంటి వారు. కానీ అది కాదు, అది భక్తి పారవస్యం. అందులో ఉన్నటువంటి ఆ అమితమైనటువంటి ఆనందము ఏ ప్రాపంచిక విషయాల ద్వారా లభించేటువంటిది కాదు. ఆ భావ సమాధి స్థితిలో మనస్సు లయమైపోయినప్పుడు పొందేటువంటి ఉత్కృష్టమైనటువంటి ఆనందము బాహ్య ప్రపంచంలో ఎవ్వరూ దేని వల్ల కూడా మనకి వచ్చేది కాదు, ఎవరు ఇచ్చేటువంటిది కూడా కాదనమాట. ఒకసారి రామకృష్ణ పరమహంసుల వారిని కొంతమంది అక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ పిలిచి ఒక సమావేశం ఏర్పాటు చేసి ఉంటారు, ఈ సత్సంగం లాంటిది. ఆ సభకి వెళ్ళినప్పుడు ఆయన ఎక్కువగా బయటికి ఎక్కడ వెళ్ళేవారు కాదు, ఆయన ఉన్నటువంటి ప్రదేశానికి దగ్గరలో ఏర్పాటు చేసినటువంటిది. వీళ్ళు తీసుకువెళ్ళినారు. ఆయన్ని వేదిక మీదికి ఆహ్వానించి కొంచెం ఏదైనా భక్తి గురించి చెప్పండి అని అన్నప్పుడు ఆయన మొదలు పెడతారు. ఆ కాళికామాతని స్మరించి రెండు మాటలు చెప్పే లోపు ఆయనకు ఆ భక్తి పారవస్యం కలుగుతుంది. దానితో అమ్మవారిని గురించి స్తుతి చేస్తూ మైమరిచిపోతారనమాట. ఆ తాదాత్మ్యత చెందినప్పుడు, ఆ స్థితిలో ఉన్నప్పుడు ఆయనకు ఉన్నటువంటి వస్త్రములు జారిపోతాయి, పడిపోతాయి.
బాహ్య దృష్టి కలిగినటువంటి వాళ్ళు దేహాన్నే కదా చూస్తారు, బాహ్యమైనటువంటి వాటిని గమనిస్తూ ఉంటారు. ఇది జరిగిన తర్వాత కాసేపటికి అడుగుతారనమాట. ఆ స్థితి నుంచి ఆయన బయటకు వచ్చిన తర్వాత, అది సభ అయిపోయిన తర్వాత, మీరు గమనించుకున్నారో లేదో అండి, మీరు ఇలా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఇలా జరిగిందండి, మీరేమో మీ స్థితిలో మీరు ఉండిపోయారు అనేసి అంటారు. మీ బట్టలు ఇలా. ఆయన అంటారు, మీరు వస్త్రాల గురించి మాట్లాడుతున్నారు, అసలు వస్త్రం ఎక్కడ పడింది అని మీరంటే దేహం ఎక్కడుంది చెప్పండి. దేహం అన్నది ఒకటి ఉంటే దానికి వస్త్రం అంటారు. సో వ్యావహారికంగా భౌతికంగా మనం చూసేటువంటి దృష్టి వేరు, మహాత్ముల దృష్టి వేరుగా. మనం ఉన్నత స్థితికి ఎదిగితే తప్ప వాళ్ళ యొక్క భావస్థితి అన్నటువంటిది, జ్ఞానస్థితి అన్నటువంటిది మనకి అర్థం కాదు. మనము ఆనందమయ జీవనానికి సూత్రాల గురించి చెప్పుకునేటప్పుడు వ్యావహారిక స్థాయి, భౌతిక స్థాయిలో చెప్పుకుంటూ వస్తూ ఉన్నాము. ఇప్పుడు ఇంకొంచెం ఉత్కృష్టమైనటువంటి స్థితిలో ఆనందం అన్నటువంటిది ఎలా ఉంటుంది అన్నది చెప్పుకుంటున్నాం. ఈ భక్తి భావనలో ఉత్కృష్ట స్థాయిని పొందినప్పుడు, భక్తి పరాకాష్ఠకి చేరినప్పుడు, భక్తుడు భగవంతుడు అన్నటువంటి భేదం లేకుండా అభేద భక్తి అన్నటువంటిది ఉన్నప్పుడు ఏకత్వ స్థితి అన్నటువంటిది కలుగుతుంది. ఈ స్థితిలో ఇంకా ఇంద్రియాలు ఉన్నాయి, ఇంద్రియ వస్తువులు ఉన్నాయి, ఇంద్రియ విషయాలు ఉన్నాయి, మనస్సు ఉంది, వీటి ద్వారా ఆనందం పొందుతాము అన్నటువంటిది ఉండదు. కేవలం ఆనందం మాత్రమే ఉంటుంది. తర్వాత జ్ఞాన యోగం ద్వారా ఆనందం ఎలా లభిస్తుంది అంటే, ఇప్పుడు మనం చెప్పుకున్నవి కర్మయోగం, భక్తి యోగం, ఇప్పుడు చెప్పుకోబోయే జ్ఞానయోగం, ఇవన్నీ కూడా ఉత్కృష్టమైనటువంటి సాధనలు. వీటిలో చాలా అంతరార్థాలు ఉన్నాయి. మనం ఈరోజు క్లుప్తంగా చెప్పుకుంటూ ఉన్నాము. రాబోయే రోజుల్లో మనం గ్రంథాలు తీసుకొని వాటిలో ఉన్నటువంటి శ్లోకాలు, అంతరార్థాలు వివరంగా చెప్పుకున్నాము. జ్ఞాన యోగంలో వచ్చేసి తన యొక్క స్వస్వరూపాన్ని తెలుసుకున్నప్పుడు ఆనందం అన్నటువంటిది కలుగుతుంది. రాంగ్ ఐడెంటిఫికేషన్ తొలగిపోయినప్పుడు, శరీర మనోబుద్ధులతో ఉన్నటువంటి తాదాత్మ్యత తొలగిపోయినప్పుడు, బ్రహ్మసత్యం జగన్మిథ్య అన్నటువంటిది తెలుసుకున్నప్పుడు, సచ్చిదానంద స్వరూపం అన్నటువంటిది నేనే అయి ఉన్నాను, నా ఆత్మస్వరూపమే నేనే ఆనందం, నాకు ఆనందం కావాలి అని కాదు, నేనే ఆనంద స్వరూపము అని రియలైజ్ అయినప్పుడు, తెలుసుకున్నప్పుడు ఆనందమే ఆనందం. అది అనంతమైనటువంటి ఆనంద సాగరం.
గొప్ప గొప్ప మహాత్ములు పొందేటువంటి ఆనందం అంతా కూడా ఆ ఆనంద చైతన్య సాగరము నుండి వచ్చేటువంటి అలల నుంచి వచ్చేటువంటి ఆ చిన్న తుంపరల నుండి పడేటువంటి బిందువులతో సమానము అని చెప్తారు. మనకి తైత్తిరీయోపనిషత్తులో అద్భుతంగా వర్ణన చేసి ఉన్నారు ఆనందవల్లి అన్నటువంటి. అందులో చెప్తారనమాట, ఈ యావత్ బ్రహ్మాండ ఈ ప్రపంచాన్ని అంతటినీ కూడా ఏకచక్రాధిపత్యంగా పరిపాలించేటువంటి నవ యవ్వనంలో ఉన్నటువంటి వివేకవంతుడైనటువంటి అందరూ తన అధీనంలో ఉన్నటువంటి వ్యక్తి, ఏ లోటు లేకుండా సర్వము సమకూర్చబడినటువంటి వ్యక్తి పొందేటువంటి ఆనందము ఒక యూనిట్ గా తీసుకున్నట్లయితే ఆ వ్యక్తి కంటే మిగతా వాళ్ళు పొందే ఆనందము ఎంత అధికంగా ఉంటుంది అని చెప్తూ, తరువాత వచ్చేసి గంధర్వులు, దేవతలు, పితృదేవతలు ఇలా చెప్పుకుంటూ ఒకరికంటే ఇంకా 100 రెట్లు ఎక్కువ వీళ్ళు పొందుతారు అలా చెప్పుకుంటూ చెప్పుకుంటూ వెళ్తూ ప్రతి ఒక్కరూ వీళ్ళు పొందే ఆనందం కంటే కూడా ఏ కోరిక లేనటువంటి ఆత్మజ్ఞానం పొందినటువంటి మోక్ష స్థితిని పొందినటువంటి జ్ఞాని పొందేటువంటి ఆనందం అధికమైంది అని చెప్తారు. ఇలా అందరినీ చెప్పుకుంటూ వెళ్ళి ఇంద్రుడు పొందే ఆనందం మిగతా వాళ్ళందరికంటే చాలా అధికంగా ఉంటుంది. కానీ ఇంద్రుని కంటే కూడా ఇంకా ఎక్కువ ఆనందం పొందే వాళ్ళు ప్రజాపతి. బ్రహ్మదేవుల వారి ఆనందం ఇంకా ఉత్కృష్టమైంది. బృహస్పతుల వారు వీళ్ళందరినీ చెప్తూ చివరికి బ్రహ్మదేవుల వారి ఆనందము అని చెప్తారు. ఆ బ్రహ్మదేవుడు పొందేటువంటి ఆనందము కంటే కూడా లెక్కలేనన్ని రెట్లు ఎక్కువ ఆనందాన్ని ఆత్మజ్ఞాని పొందుతారు అని చెప్తున్నారు. సో ఈ ఆనందం అన్నది పదం కాదు, దీనిలో చాలా నిగూఢమైనటువంటి అంతరార్థం ఉంది. ఆ బ్లిస్ఫుల్ స్టేట్ అన్నటువంటిది వ్యవహారంలో ఉన్నప్పుడు యుక్తతతో కరెక్ట్గా ఉన్నట్లయితే, మనం చెప్పుకున్నటువంటి ఈ సూత్రాలన్నీ కూడా పాటిస్తూ ఉన్నట్లయితే, మన ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి కరెక్ట్గా ట్యూన్ చేయబడినట్లయితే, ఈ ఆధ్యాత్మిక భక్తిపరమైన సాధనల ద్వారా ఉత్కృష్టమైనటువంటి ఆనంద స్థితిని అందరం కూడా పొందొచ్చు. మానవుని జీవిత లక్ష్యం శాశ్వత ఆనంద స్థితి, అదే మోక్షం. భగవంతుని యొక్క ఆశీర్వాదంతో, గురువుల ఆశీర్వాదంతో అందరము కూడా ఆ స్థితిని పొందెదము గాక. ఓం లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.